ఎందుకు కోపం వచ్చింది కేసీఆర్కి? కేసీఆర్ కోపం వచ్చింది ఎందుకు? రెండు వేల పదిహేనులో నా మున్సిపల్ కార్మికులు నా మున్సిపల్ కార్మికులు మురికిని సాఫ్ చేసి మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి కార్యకర్తలను మేము అర్ధాకలితో బతుకుతున్నామయ్యా, మా జీతభత్యాలు పెంచాలని చెప్పి సమ్మె చేసింది మొట్టమొదటిసారిగా మున్సిపల్ కార్మికులు హైదరాబాద్ గడ్డ మీద. కేసీఆర్ హుకుం జారీ చేసిండు, నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదు, నా రాజ్యంలో తిరుగుబాటుకు ఆస్కారం లేదు, నా రాజ్యంలో ప్రశ్నించద్దు, ఇస్తే నేను ఇస్తా, తీసుకునే వాళ్ళు మీరని చెప్పి, అంటే యజమాని జీతగాడి సంబంధాలుగా భావించి పదిహేడు వందల మంది కార్మికుల్ని పదిహేడు వందల మంది కార్మికుల్ని డిస్మిస్ చేసిన అని చెప్పి చెప్పినాడు. నేను అడిగినా నేను అడిగినా కేసీఆర్ గారు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయకయ్యా, వాళ్ళు నేరులో నోరు లేని వాళ్ళు, వాళ్ళు వాళ్ళు కార్మికులు, వాళ్ళు వాళ్ళను డిస్మిస్ చేయకు, మళ్ళీ ఉద్యోగాల నుంచి తీసుకోవాలని చెప్పి ప్రశ్నించిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. ఎక్కడ టెంటేషనా తెలంగాణ ఉద్యమంలో అక్కడ గొంతెత్తిన బిడ్డ ఈటల. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ ఉద్యమాల ద్వారా ఏ చైతన్యం అయితే తెలంగాణ వచ్చిందో, నా ఇందిరా పార్క్ చైతన్యానికి అడ్డా, నా ఇందిరా పార్క్ ఉద్యమాల గడ్డ, దాన్ని నిషేధించిన వ్యక్తి కేసీఆర్ గుర్తుపెట్టుకో. ఆనాడు మేమన్నాం తెలంగాణ మత్పరిదయా కేసీఆర్ గారు, మాయ చేయదయా, తెలంగాణ బరిగీసి కొట్టాలి చైతన్యం ఉంటుందయా, ఆకలినైనా భరిస్తుంది కానీ ఆత్మ గౌరవాన్ని కోల్పోదు, ఈ దాన్ని నిషేధించకని చెప్పినాం మేము. నా ఆర్టీసీ కార్మికులు మీకు తెలుసు, ముప్పై తొమ్మిది మంది ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, పెట్రోల్ మంటల్లో మాడిపోయినరు, ఉరేసుకొని చచ్చిపోయినరు. మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా ముఖ్యమంత్రి మా కుటుంబాలకు భిక్ష పెట్టమని చెప్పి అడిగిన మాట వాస్తవం కాదా? ముప్పై తొమ్మిది మంది కార్మికులు చనిపోయిన మాట వాస్తవం కాదా? ఆ కార్మికులకు ధైర్యాన్ని ఇచ్చిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. నా మంత్రి పదవి కంటే కూడా నా మంత్రి పదవి కంటే కూడా నా విఆర్ఏ, నా గ్రామ కార్యదర్శి, నా విఆర్ఓ, నా అణగారిన వర్గాల ప్రజలు వాళ్ళ సమస్యలకు మద్దతు ఇవ్వడమే నా కర్తవ్యం అని చెప్పి మద్దతు ఇచ్చిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. ఆయన కనిపించింది వీడు ఏకమేకైతుందని చెప్పి, వీడు ఏకమేకైతుంది అనుకున్నట్టున్నది, వీని కథం పట్టించాలనుకున్నది. అందులో భాగమే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏం చేసిండు? మీరంతా నినామిచ్చిండు, అన్నా నీకెవరే అడ్డిక్కడ లక్ష మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి నినాదం ఇచ్చింది మీరు. కానీ మీకు అర్థం కాలే కేసీఆర్ కుట్ర. నాకు వ్యతిరేకంగా నిలబడే కాంగ్రెస్ అభ్యర్థికి కోట్ల రూపాయల డబ్బులు పంపించి నా ఇంటి మీద పోలీసులతో రైడింగ్ చేసి అధికార పార్టీ మంత్రి మీద రైడింగ్ జరగడం మొట్టమొదటిసారి అనుకుంటా రైడింగ్ చేసి ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఒకటే మాట అన్నా, పైసలతో గెలవమయ్యా మేము, మద్యంతో గెలవమయ్యా మేము, ప్రజల హృదయాల ప్రేమతో గెలుస్తామని చెప్పి చెప్పిన మానాడు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో గొప్ప మెజార్టీ నలభై ఆరు నలభై ఏడు వేల మెజార్టీతో, లక్ష కాకపోయినా కూడా నలభై ఆరు వేల నలభై ఏడు వేల మెజార్టీతో గెలిపించి ఈటలనే మా అన్న అని చెప్పిన సందర్భాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నా. కానీ ఆయనకు నడవలే. ఆయన అనుకున్నాడు వీడు ఓడిపోవాలి కదా, వీడు ఎట్లా గెలిచిందని చెప్పి అనుకున్నాడు. మీకు తెలుసు, మూడు నెలలుగా మంత్రి పదవులు ఇవ్వకుండా మంత్రి పదవులు ఇవ్వకుండా నాకు లెఫ్ట్ లేడు, నాకు రైట్ లేడు, నేనే సర్వస్వం అని చెప్పి, నేనే రాజునని చెప్పి ఆయన మంత్రివర్గం నియమించినాడు. చాలా మంది అన్నారు, మేమన్నాం మాకు తెలుసు నన్ను మంత్రి చే మంత్రి చేయాల్సి వస్తుంది కాబట్టి, నా మిత్రుడు హరీష్ రావును మంత్రి చేయాల్సి వస్తుంది కాబట్టి ఇవాళ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి అనుకున్నాం. అయినా ఒక్కనాడు కూడా పోలే, ఒక్కనాడు కూడా పోయి సంజాయిషి ఇవ్వలే, ఒక్కనాడు కూడా పోయి నన్ను మంత్రి నియమించమని చెప్పి అడగలే. చాలా మంది వచ్చిండ్రు, ఏదో నీ మీద కోపం ఉన్నట్టుంది, నువ్వు పోయి అడుక్కోరా అని చెప్పిండ్రు. కానీ అడుక్కోడు ఈటల అని చెప్పిన, హక్కుదాడు ఈటల అని చెప్పిన, ఈటల అడుక్కోడు హక్కుదాడు అని చెప్పిన. అందరికీ సమాచారం ఇచ్చిన తర్వాత నాకు పదకొండు గంటలకు నువ్వు కూడా రావయ్యా అన్నప్పుడు నేను కూడా పోయినా మంత్రి మంత్రిగా ప్రమాణం చేసిన.